అకామాలు క్యాన్సిల్ చేస్తున్నారు కువైట్ వాళ్ళు. ఫ్రెండ్స్, కువైట్లో ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఖాదీం వీసాల మీద బయట పనిచేస్తారు కదా, అలాంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముందు ఎలా ఉండేది, మనకు ఇంటికి వెళ్తే, ఇండియా వెళ్తే 6 నెలల లోపల కువైట్కు రాలేకపోతే ఆటోమేటిక్గా కువైట్ గవర్నమెంటే అకామాను క్యాన్సిల్ చేస్తుంది. అది ముందు ఉన్న కానూను. ఇప్పుడు ఎలా ఉంది కానూను అంటే, కువైట్ గవర్నమెంటు కువైటీల చేతికే పవర్ ఇచ్చిందనమాట. అంటే కువైటీలు ఇంట్లో కూర్చొని టీవీ చూస్తూ వాళ్ళు అకామాను వాళ్ళే కోసేయచ్చు అనమాట. వాళ్ళ ఫోన్లోనే, అప్లికేషన్లోనే వాళ్ళు అకామా వాళ్ళకి సంబంధించిన డ్రైవర్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన పని మనిషి కావచ్చు, వాళ్ళకి సంబంధించింది ఏదైనా వాళ్ళ దగ్గర అకామా కొట్టించుకునే వాళ్ళది వాళ్ళు ఇంట్లోనే కూర్చొని ఫోన్లోనే అకామా కోసేసే విధంగా ఇప్పుడు వాళ్ళకి పవర్స్ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఖాదీం అకామా కొట్టించుకొని బయట పనులు చేసుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కువైట్లో సిచ్యువేషన్లు మారిపోయినాయి, కానూన్ మారిపోయింది. ఇప్పుడు కువైట్ వాళ్ళ చేతికే మొత్తం పగ్గాలు ఉన్నాయన్నమాట. కువైట్ అంటే ముందు జవదాత్లో ఆఫీసులో మాత్రమే అకామా క్యాన్సిల్ చేయాలంటే పాస్పోర్ట్ అవసరం పడుతుంది, బతాక్ అవసరం పడుతుంది. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే, ఈ అకామా క్యాన్సిల్ చేసేయాలంటే కువైటీ వాళ్ళే నీకు ఎవరైతే అకామా కొట్టింటారో వాళ్ళ ఇంట్లో కూర్చొనే క్యాన్సిల్ చేసేయచ్చు. చాలా వార్తలు కూడా వస్తున్నాయి. కొంతమందికి అకామాలు అయితే కోసేసినారు, వాళ్ళకు బతాకాలు అకామా ఉంది, బతాకాలు అయితే అకామా ఉంది, 10 నెలలు ఉంది. కానీ ఆడపోయి చూస్తే అకామా కోసేసినారు. ఏమంటే కఫీలు కోసేసినాడు. ఎందుకంటే కఫీల్కి ఆ పవర్స్ ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు అందుకనే మనము అప్పుడప్పుడు మన కఫీల్తో మాట్లాడుతూ ఉండాలి. ఒక నెలకోసారో 2 నెలలకోసారో మాట్లాడుతూ ఉంటే నువ్వు కువైట్లో ఉండావని ఆ కఫీలకు తెలుస్తుంది. ఎప్పుడో అకామ కొట్టేటప్పుడు సలాం బాబా అని చెప్పి మళ్ళీ అకామ వరకు మాట్లాడకుండా ఉంటే వానికి బుద్ధి మారిందనుకో, వానికి తిక్కలేగిందనుకో, అకామ కోసేస్తారు, ఆ వీసా వేరే వాళ్ళకి అమ్ముకుంటారు. అందుకనేసి కఫీల్తో మంచిగా అప్పుడప్పుడు సలాం చెప్తూ మాట్లాడుతూ ఉండాలి. ఒకప్పుడు సాఫర్ వెళ్తే 6 నెలలు సాఫర్ పోయినా కూడా 6 నెలల తర్వాత కువైట్కు వస్తే అకామ క్యాన్సిల్ అయిపోతుంది, 6 నెలలు లోపలే రావాల. కానీ ఇప్పుడు ఆ 6 నెలలు అనేది 3 నెలలు అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఎవరైనా సాఫర్ వెళ్తే 3 నెలలు లోపలే వచ్చేసేది ఇంకా మేలు. ఇప్పుడు 3 నెలల లోపల ఎవరైతే రాలేకపోతారో అలాంటి వాళ్లకు అకామా అయితే కోసేస్తున్నారు. ఆ కోసేసే పవర్ అనేది, అకామా క్యాన్సిల్ చేసే పవరు కఫీల్కు 100% కఫీల్కు ఉంది. గవర్నమెంట్తో సంబంధం లేకుండా అతను ఇంట్లో కూర్చొని ఫోన్లోనే అంత సింపుల్ చేసేసారనమాట ఇప్పుడు కానూను. కాబట్టి ఎవరైతే ఇండ్లల్లో పనిచేస్తారో, ఇంట్లో డ్రైవర్గా కద్దామాగా పనిచేస్తుంటారో, కొంతమంది వేరే వాళ్ళ మాటలిని బయటకు వస్తే డబ్బులు ఎక్కువ సంపాదించుకోవచ్చు, లక్షలు లక్షలు సంపాదించుకోవచ్చు అని వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మీరు గుమ్మున ఇంట్లో పనిచేసి శుద్ధంగా పని చేసుకుంటే నెలకు 100, 150, ఇంటిని బట్టి సీనియారిటీని బట్టి జీతం ఉంటుంది. ఆ డబ్బులు మిగులుతాయి మీకు. కఫీల్ దగ్గర అకామాస్ ఇంట్లోనే ఉంటారు కాబట్టి మీరు సేఫ్. మీకు ఏ సమస్య వచ్చినా కఫీల్ చూసుకుంటాడు, ఎందుకంటే ఇంట్లో పనిచేస్తుంటారు కాబట్టి. ఆ డబ్బులు ఏదో వచ్చింది వచ్చినట్లు మీకు సేఫ్గా మిగులుతాయి, సేఫ్గా ఉంటుంది. బయట వచ్చి పని చేయాలంటే ఈ రూమ్ బాడీలు కట్టుకోవాలా, ఈ టెన్షన్లు ఎక్కువ ఉంటాయి. అట్లనే చేసేవాళ్ళు చేసుకుంటున్నారు, జరిగే వాళ్ళకి జరుగుతున్నాయి. అందరికీ అలాగే లేదు, అందరికీ ఒకే రకంగా లేదు. ఇప్పుడైతే పనులు చాలా డల్ ఉన్నాయి కువైట్లో. బయట పనులు చేసుకునే వాళ్ళు ఇంట్లో రూమ్లోనే ఉన్నారు, పనులు పోలేదు. ఎందుకంటే పనులు అంటే మీరు అనుకున్నట్లు ఏదో ఒక పని కాదు, అన్ని పనుల గురించి చెప్తున్నాను, అన్ని రకాల పనుల గురించి చెప్తున్నాను. కువైట్లో ముందు మాదిరి సిచ్యువేషన్ లేవు. చెకింగ్లకు భయపడి బయట పనులకు పోయే వాళ్ళు కూడా భయపడుతున్నమాట బయట పోవడానికి. ఇంట్లో పని చేసుకుని శుద్ధంగా పని చేసుకుంటే బెటరు. లేదు మాకు బయట పని చేసుకోవాలని కోరిక ఉంది, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మేము బయట వచ్చి పని చేసుకుంటే ఇంకా బాగా సంపాదించుకుంటాం, మాకు ఆస్కారం ఉంది, తెలిసిన వాళ్ళు ఉన్నారు అంటే ఓకే చేసుకోండి సేఫ్గా. లేదు మాకు ఎవరు తెలియదు, ఎవరో మాటలు బయట వచ్చి చేసుకోవాలంటే ఆ రిస్క్ చేయకండి. అది ఇంకోటి ఏంటంటే బయట పని చేయనే చేయాలా అంటే ఇప్పుడు ఈ అకామ క్యాన్సిల్ చేసుకొని ఇంటికి వెళ్ళి సూన్ వీసా మీద రావచ్చు. సూన్ వీసా వస్తే సేఫ్ అనమాట. సూన్ వీసా ఎట్లంటే అది అట్లా ఎట్లంటే అట్లా కోసేసేదానికి లేదు, అది మన అనుమతి లేకుండా కోయరు. సూన్ వీసా అంటే డబ్బులే ఎక్కువ కదా, లచ్చ లచ్చలు పోసి కొంటాం వీసా, కాబట్టి వాళ్ళు అట్లా పనులు చేయరు. సూన్ వీసా అయితే సేఫ్, బయట పని చేసుకునే వాళ్ళకు సూన్ వీసా అయితే చాలా సేఫ్టీగా ఉంటుంది, సెక్యూరిటీగా ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈ వీడియో ద్వారా మీకు చెప్పదలుచుకున్నది. ముఖ్యంగా కువైట్లో ఖాదీమ్ అకామా ఉండేవాళ్ళు, మీరు అకామా బతాకాలో అకామా ఉందిలే నాకేంలే అనుకోకుండా అప్పుడప్పుడు mobile ID, Kuwait mobile ID app open చేసి దాంట్లో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఏమన్నా మా కఫీల్కి తిక్కరేగి ఏమన్నా కట్ చేసినాడా, ఏమన్నా క్యాన్సిల్ చేసినాడా, అకామా కోసేసినాడా అని డౌట్. అట్లనే మీరు భయపడాలని నేను చెప్పలే, అందరూ అట్లే ఉండరు, ఎవరో కొందరు చేస్తూ ఉంటారు. అకామ ఉన్నా కూడా కొంతమంది డబ్బులకు ఈ అకామ కోసేసి నేను ఇంకొకరికి అకామ అమ్ముకోవచ్చు కదా అనే ఉద్దేశంతో కొంతమంది చేస్తుంటారు. అందరూ చెడ్డ వాళ్ళే ఉండరు. There are good persons also in Kuwait. Check చేసుకు ఉండడం తప్పేముంది, అప్పుడప్పుడు చెక్ చేసుకోండి అకామ ఎంతవరకు ఉంది నాకు. మొబైల్ ఐడిలో చూడండి, ఇప్పుడు బతాకాలో ఉంటుందబ్బా, బతాకాలో ఉంటే నమ్మే కాలం పోయింది. ఇప్పుడు బతాకాలో ఉండేది కాదు, mobile ID, Kuwait mobile ID application లేకపోయి నీ యొక్క అకామ ఉంటే ఉన్నట్లు, లేకపోతే వాడు కోసేసింటే నీకు ఎట్లా తెలుస్తుంది? బతాకాలో ఏమన్నా ఓం బూస్ పష్ అంటే బతాకాలో కూడా కనపడేటట్లు కోసేస్తారా ఎట్లా? కాబట్టి బతాకానే నమ్మకుండా కువైట్ మొబైల్ ఐడి ఓపెన్ చేసి దాన్ని అప్పుడప్పుడు అప్డేట్ చేసుకుంటే దాంట్లో చూస్తా అంటే మీ చేత రాకపోతే పక్కన వాళ్ళనో మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా అడిగితే అది ఎట్లా చూడాలో వాళ్ళే చెప్తారు. కువైట్ మొబైల్ ఐడిలో చెక్ చేసుకోండి, చూడండి అకామా ఉందా లేదా అని చూసుకుంటానండి. ఎందుకంటే కువైట్లో కాలాలు మారిపోయినాయి. కువైట్ వాళ్ళు మన అనుమతి లేకుండా కూడా అకామా కోసేసే విధంగా వాళ్ళకు పవర్లు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఖాదీమ్ వీసా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.